చాలామంది అయితే మొబైల్ అయితే ఉంటుంది చూడండి, వాళ్ళు మొబైల్స్ అయితే యాడ్స్ అయితే వస్తుంటాయి. ఏమని, ఇప్పుడు మీరు యాప్ అయితే యూజ్ చేయండి, యాప్ అయితే యూజ్ చేస్తే ఏమవుతుంది, మీరైతే డబ్బులు అయితే అర్న్ అయితే చేయొచ్చు. డైలీ ఇంత టూ థౌసండ్ వన్ థౌసండ్ అయితే ఈ విధంగా అయితే మీరైతే అర్న్ అయితే చేయొచ్చు అని చాలా యాడ్స్ అయితే మీ మొబైల్కి అయితే వస్తాయి. వచ్చినప్పుడు మీరేమైతే చేస్తారు, బాగుంది డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసి ఆడదాము అని చాలామంది అయితే ఏమనుకుంటారు, ఇన్స్టాల్ చేసేసి రిజిస్టర్ చేసి ఈ విధంగా మీరు బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసి డబ్బులు అయితే యాడ్ చేసేస్తారు. ఇప్పుడు మీ దగ్గర ఉండే డబ్బులన్నీ యాడ్ ఇక్కడైతే యాడ్ చేసేస్తారు. యాడ్ చేస్తే ఏమైతే మీరు ఏం చేస్తారు, సోల్పోతారు. అంటే మీ డబ్బులన్నీ పూర్తిగా అయితే వెళ్ళిపోయాయి. వెళ్ళిపోతే మీరు ఏం చేస్తారు, చాలా అయితే బాధపడరు. చాలామంది అయితే సూసైడ్ కూడా చేసుకున్నారు. ఈ విధంగా డబ్బులన్నీ వెళ్ళిపోయి చాలామంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. అయితే రోడ్ పాలు అయితే అవుతున్నారు. ఈ విధంగా అయితే డబ్బులు లేక డబ్బులంతా లాస్ చేసుకుని ఈ విధంగా రోడ్ పాలు అయితే చాలామంది అయితే అవుతున్నారు. ఈ విధంగా ఫ్రెండ్స్ మీరు కూడా చాలామంది అయితే ఏం చేస్తారంటే బెట్టింగ్ మీద చాలామంది అయితే ఇంట్రెస్ట్ అయితే పెడుతున్నారు. ఏ విధంగా అంటే ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏ విధంగా అంటే ఇప్పుడు ప్రమోషన్స్ అయితే చాలామంది అయితే చేస్తారు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉందనుకోండి, యూట్యూబ్ ఛానల్ మీరు చాలామంది అయితే ప్రమోషన్ చేస్తారు. ప్రమోషన్ చేసి మీరు ఏం ప్రమోషన్ చేసి డబ్బులు అయితే అర్న్ చేయొచ్చు అని చాలామంది అనుకుంటారు. మీరు అది చేస్తారు చూడండి, చాలా అయితే తప్పు అయితే చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది అయితే గవర్నమెంట్ అయితే మనకు నోటీస్ అయితే తీసుకొచ్చింది. గవర్నమెంట్ ఏ విధంగా నోటీస్ ఇస్తుంది, సోషల్ మీడియాలో ఏ విధంగా అయితే ఛానల్స్ అయితే ఉన్నాయి, ఏ విధంగా అయితే ప్రమోట్ చేస్తున్నారో మనకి ఏమైనా దొరికింది అనుకో చాలా అయితే చాలా అయితే ప్రాబ్లం అయితే జరుగుతుంటుంది. మీకు ముందుకు చెప్తాను చూడు స్టెప్ బై స్టెప్. ఇప్పుడైతే మీకు ఏమైతే చెప్తున్నానంటే ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి అయితే నేను చెప్తాను. ఇప్పుడు ప్రమోషన్ అంటే ఏ విధంగా అంటే చేస్తారంటే, ఇప్పుడు ప్రమోషన్ అంటే ఇప్పుడు మీకు వాటర్ బాటిల్ ఉందనుకోండి, ఇప్పుడు వాటర్ బాటిల్ నేను ఇక్కడ తాగి ఈ విధంగా అయితే ప్రమోషన్ అయితే చేస్తారు. ఇప్పుడు మనం ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇప్పుడు ఏమైతే అనుకోండి ఎగ్జాంపుల్ అనుకోండి, చాలా అయితే ఫేమస్ అయితే సబ్స్క్రైబర్ అయితే చాలా మంది అయితే ఉంటారు. వాటర్ బాటిల్ తాగేట్లు ఈ విధంగా అయితే ఈ వాటర్ బాటిల్ తీసుకోండి, ఈ విధంగా అయితే తీసుకోండి అని చెప్తారు. ఈ విధంగా ఫ్రెండ్స్ బెట్టింగ్ అయితే ఉంటారు. ఇప్పుడు మీరు సబ్స్క్రైబర్స్ ఏం చేస్తారు, ఇప్పుడు నన్ను నమ్మి మీరు గుడ్డిగా అయితే ఏం చేస్తారు, దాన్ని అయితే తీసుకొని ఇప్పుడు తాగుతారు. ఇప్పుడు ఏమైతే డ్రింక్స్ అయినా కానీ ఉక్కా ఈ విధంగా అయితే పాన్ మసాలా ఈ విధంగా అయితే ఉంటాయి కదా, మీరు ఏం చేస్తారో అవి యూజ్ చేసుకొని ఈ విధంగా మన సెలబ్రిటీనే వాడాలి, మనం వాడితే ఏం బాగుంటుంది, మనం వాడాలని చాలా అయితే ఏం చేస్తారంటే బెట్టింగ్ యాప్స్ అయితే చాలామంది అయితే యూజ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఈ విధంగా మీరు యూజ్ చేసి ఏమైతే చేస్తారో చాలామంది నష్టపోతున్నారు. మీకు కావాలంటే ఇక్కడ సైడ్లో అయితే నోటీస్ కూడా చూపిస్తాను. మనకి యూట్యూబ్ ఛానల్లో ఈ విధంగా గవర్నమెంట్ కూడా మనకైతే తీసుకొచ్చింది రూల్స్. కాబట్టి రూల్స్ చాలా అయితే చాలా అయితే రూల్స్ అయితే తీసుకొస్తుంది ఇప్పుడు ఇప్పుడు రూల్స్ యూట్యూబ్ అనేది. ఇక్కడ మనకు గవర్నమెంట్ ఏమైతే ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ డిస్ప్లే అయితే చేసి జరుగుతుంది చూడండి. మనకి ఈ విధంగా ఫ్రెండ్స్ ఇక్కడ నోటీస్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఏమంటే ఇప్పుడు మీరు ఏమైనా చేశారనుకోండి, ఇక్కడ ఈ విధంగా ఫ్రెండ్స్ ప్రమోషన్ ఏమైనా చేస్తున్నారు కదా, ప్రమోషన్ అయితే చేసినప్పుడు ఏమైతే ఫస్ట్ అయితే మీరు ఏమైతే మీ యూట్యూబ్ ఛానల్ అయితే డిలీట్ అయితే అయిపోతుందంట. ఫస్ట్కి అయితే ఏం చెప్పారు, యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయిపోతుందంట. తర్వాత ఫ్రెండ్స్ అది ఏమైతే అంటారో మిమ్మల్ని పట్టుకుంటారంట యూట్యూబ్లో అయితే. చాలామంది అయితే చెప్పడానికి ఈ విధంగా అయితే జరుగుతుంది. నోటీస్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చారు. ఏమని చెప్తుందంటే ఈ విధంగా ఫస్ట్ మీ అకౌంట్ అయితే డిలీట్ అయిపోతుంది, లేకుంటే మేము మీరు పట్టుకుంటారంటే ఈ విధంగా పట్టుకుని కేసు అయితే అవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు చూడండి మనమైతే యూజ్ చేస్తాం అనుకోండి, ఈ విధంగా యూజ్ చేస్తాం మనకే కదా తొందర. ఇప్పుడు మనమైతే మనం ప్రమోషన్ కోసం ఇచ్చేస్తాం, మనం వాళ్ళు యూజ్ చేసి చాలామంది అయితే నష్టపోతుంటారు. అందుకే గవర్నమెంట్ అయితే ఈ రూల్స్ అయితే తీసుకొచ్చింది. మీకు ఈ రూల్స్లో పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత నోటీస్ ఈ విధంగా అయితే ఇచ్చింది మనకి గవర్నమెంట్ అయితే. పూర్తిగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, వందే మాతరం, టేక్ కేర్, బాయ్ బాయ్.